మనందరము కూడా అనేక విషయాలలో తప్పిపోతూ ఉన్నాం. ప్రార్థనలో తప్పిపోతున్నాం, విశ్వాసములో తప్పిపోతున్నాం, దేవునికి ఇచ్చే వాటిలో తప్పిపోతున్నాం, దేవుని దగ్గర చేసిన ప్రమాణాలు నెరవేర్చుకునే విషయంలో కూడా మనం తప్పిపోతూ ఉన్నాం. ఈ మాట నేను చెప్పడం లేదు, కానీ బైబిల్ మాట్లాడుతుంది. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచన భాగంలో అనేకమైన విషయాల్లో మనము అందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనా మాట యందు తప్పిన ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకొనక. మరి ఇక్కడ చ- చదువుకుంటే చాలా విషయాలు ఉంటాయి. ఇక్కడ అనేక విషయాలలో మనం అందరం కూడా తప్పిపోతున్నాం అనే విషయాన్ని అండర్లైన్ చేసుకుంది. నిజమే కదా ప్రియ సహోదరి సహోదరుడా? క్రీస్తులోనికి వచ్చిన మనము, ప్రభువా, నేను నీ వలె నేను యథార్థంగా జీవిస్తానంటున్నాం, జీవిస్తున్నామా? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తానంటున్నాం, ప్రేమిస్తున్నామా? మన కుటుంబ సభ్యులనే ప్రేమించలేకపోతున్నాం. మరి మాటకు మనం ఏ రకంగా దేవుని వద్ద సమాధానం చెప్పగలం?